ఏంటంటే మన రాయదుర్గ మెట్రో స్టేషన్ కాడ అయితే ఉన్నా నేను. ఈ రాయదుర్గ మెట్రో స్టేషన్ కాడికి వచ్చినామనుకోండి, మనం ఆల్మోస్ట్ మనం ఈ సైడ్ ఉంటే ఆ సైడ్కి వెళ్ళే డ్రాప్లు పడతాయి చాలా. ఇప్పుడు అయితే నేను ఒక డ్రాప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు నేను రాయదుర్గ మెట్రో స్టేషన్ కాడికి వెళ్ళి డ్రాప్ పడ్డది నాకు. డ్రాప్ లొకేషన్ ఏమో కస్టమర్ ఇక్కడ పెట్టింది, వాళ్ళు ఉన్నదేమో ఆ సైడ్ అంతా. క్యాన్సిల్ చేసుకోమంటే మళ్ళీ ఈ సైడ్ నేను ఇక్కడనే పెట్టినా అంటారు. అర్థం చేసుకోరు. ఏ సైడ్ ఉంటే లైవ్ లొకేషన్ పెట్టరు వాళ్ళు. ఏంటంటే రాయదుర్గ మెట్రో స్టేషన్ అని రాసి వేసేస్తారు, అయిపోయా. అది ఎక్కడ చూపిస్తుంది ఎక్కడ లేదు చూసుకొనే చూసుకోరు అసలు. సో హాయ్ అన్న, నమస్తే, welcome back to my new video. ఈరోజు వచ్చేసి ఏంటంటే శనివారం మనమైతే వెళ్ళినాం. ఇప్పుడు ఈరోజు ఎంత అవుతుంది అర్నింగ్ అయితే క్లియర్గా అయితే చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఆల్మోస్ట్ నేను 9 గంటలకు ఎగ్జాక్ట్గా అయితే వెళ్ళినా. ఇప్పుడు 10 అవుతుంది, 10కి 10 నిమిషాలే తక్కువ ఉంది. అప్పటి నుండి మనం వెయిట్ అయితే చేస్తున్నాం. డ్రాపులు అయితే అసలు రావట్లేదు, చాలా తక్కువ ఉన్నాయి. అండ్ మనకు అవుటర్ బయట అయితే ఇంకా చాలా ఘోరంగా అయితే ఉంది పరిస్థితి. కొంచెం సిటీలో పోతేనే పడుతున్నాయి డ్రాపులు. నేను ఏంటంటే అవుటర్ బయట ఉంటా కదా, కొంచెం తక్కువ. ఇక్కడికి వెళ్ళి ఒకటి తీసుకెళ్తే మనకు అక్కడికి వెళ్ళి స్టార్ట్ అవుతాయి. ఇక్కడికి వెళ్ళి పడే తెల్లకల్లా ఏ టైం అవుతుందో అది మనకు ఇక ఎగ్జాక్ట్గా తెలియదు. డ్రాప్ పడితేనే తెలుస్తుంది. ఒక 2-3 డ్రాప్లు అయితే వచ్చినాయి మనకు, వచ్చి మిస్ అయిపోయినాయి. చూద్దాం ఇక్కడికి వెళ్ళి ఎక్కడైతే పడుతుంది అని డ్రాపు. అండ్ ఈరోజు ఎంత సంపాదిస్తాం అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఉంటే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది మన ఛానల్ అయితే. మీరు ఎలా బిజినెస్ చేయాలి, ఎంత చేయాలి, ఎక్కడెక్కడ తిరిగితే ఎట్లా అవుతుంది అనేది అయితే నేను క్లియర్గా చూపిస్తూ ఉంటాను వీడియోలు. అందుకోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే నేను ఎప్పుడైనా వీడియో వదిలితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, తప్పకుండా చూడొచ్చు. అండ్ మిస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మనమైతే వెయిట్ చేస్తున్నాం డ్రాప్ గురించి. ఇప్పుడు మనకు డ్రాప్ ఎక్కడిది పడుతుంది చూద్దాం. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ మ్యాక్సిమం గంట అయితే అవుతుంది నేను ఇక్కడ వెయిట్ చేయబట్టి. గంట సేపటి నుండి అయితే మనకు డ్రాప్ అయితే పడలేదు. చూద్దాం ఎక్కడిది పడుతుందో చూద్దాం. ఫైనల్లీ మనకు డ్రాప్ అయితే పడ్డది. ఇక్కడికి వెళ్ళి మణికొండ డ్రాప్. ఆ డ్రాప్కి అయితే పికప్కి అయితే వచ్చేసిన. ఇక్కడ ఏంటంటే కంపెనీ డ్రాప్ కనిపిస్తుంది. ఇది ఏమో సామాన్ ఉన్నట్లుంది. మన వాళ్ళు ఏంటంటే ఓలాలో వేసిండ్రు డ్రాపు. డ్రాప్ కోసం అయితే పికప్ అయితే వచ్చేసిన. సామాన్ ఉన్నట్లుంది, చూద్దాం. మణికొండ డ్రాప్ ఒక మనకి ఎగ్జాక్ట్గా ఇది 10 గంటలకైతే పడ్డది. చూద్దాం. भाई ओला क्या सामान है वो ऊपर लेके जाना पड़ता ना, ऊपर ऊपर नहीं होता भैया।
ऊपर नहीं होता बोला, क्या वेट है वो?
मुश्किल से 5-7 किलो 10 किलो, 10 किलो से ज़्यादा नहीं। छोटा पार्टी है ना, पतला पार्टी है। बड़े में सिर्फ ये एक पार्टी है, वो तीन टुकड़ा अंदर आते हैं, ये दो पार्टी से क्या होता है, इधर ऐसा ऐसा आ रहा है टिप टिप।
तो बन के एक्स्ट्रा होते देखो, फिर एक्स्ट्रा होते फिर
है। हाँ वो मेरे को भी मालूम है, 40-50 रुपये एक्स्ट्रा होते हैं, मालूम है।
40-50 रुपये नहीं भाई, ऊपर डाल के फोटो मारे तो मैं 1000 रुपये फाइन गिरता, 200 रुपये एक्स्ट्रा होते।
200 नहीं अंकुल भैया, हर रोज़, क्योंकि अभी जाने वाला हर रोज़ लेके जाते ना।
नहीं छोटा ड्रॉप थोड़ी है भाई, ऑनलाइन में आपको 400 के करीब बता रहा हूँ मैं, 200 एक्स्ट्रा पूछ रहा हूँ। नहीं बोले तो कैंसिल कर लो आप।
हाँ, ठीक है, कैसे कर 200 नहीं, हाँ 50-100 हर कोई मांगता है, हर रोज़ लेके जाता है ना अभी।
50-100 बोले तो एक 8-10 किलोमीटर का ड्रॉप है बोले तो क्या है कि भाई
ओ वही है भैया, लेके जाते हैं अभी हर रोज़, अभी काम पे जाते हैं ना, कुछ छूट जाता तो वो लेके जाते हैं। हाँ 100 रुपये तक तो हर कोई लेता है, अभी ये 200 वाला आज ही सुन रहा।
नहीं होता 50-100 में तो नहीं होता। कितना दे तुम बोल रहे अब एक्स्ट्रा?
हाँ वो 100 से ज़्यादा नहीं है।
कैंसिल कर लो फिर, वो ले जाना फोटो मारने लगा लेना।
हाँ चेंज कितना है, 100 रुपये एक्स्ट्रा दो पार्टी है, मुश्किल एक पार्टी, अभी वो तो पार्टी बोलते हैं, फिर भी 100 रुपये अभी
370 रुपये अभी बता रहे हैं।
हाँ तो वही 200 रुपये एक्स्ट्रा दो बोल रहा हूँ।
200
हाँ
200 नहीं, 200 नहीं है, जाने दो।
कैंसिल कर लो फिर।
हाँ कैंसिल
370 दिखा रहा, 470 ले लो।
नहीं होता भैया 100 रुपये में।
क्या करना?
550 रुपये तो दे दो। हाँ
अब कितना दे 500 लास्ट है ना, देखो आपका मर्जी है, क्योंकि अभी इससे ज़्यादा नहीं है। अभी मैं बोला अभी इनको जाना है लेट, अभी इसलिए मैं बोला, नहीं तो फिर आपका मर्जी। 100 रुपये बोले, 130 कोई लेता नहीं, कोई 50 लेता, कोई 100 से ज़्यादा मैं किसी को नहीं।
369 दिखा रहे, 369 दिखा रहे।
हाँ हाँ
500 देते ना, वो क्या लेना?
ठीक है, लो डालो।
आप
नज़दीक का ड्रॉप है बोले तो क्या है कि भाई बहुत यहाँ से मणिकोंडा 35 किलोमीटर है वो।
आज लगा लगा है पटिंग बॉल हटके।
సో ఫైనల్లీ మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మణికొండలో అయితే ఉన్నా నేను. వాళ్ళు ఏంటంటే మనకు ఆన్లైన్లో 370 రూపీస్ అయితే యాడ్ అయింది, ఒక 130 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇచ్చింది. ఈ డ్రాప్ ఏంటంటే నేను దేకుంటే కానీ అక్కడికి వెళ్ళి డ్రాప్లో పడట్లేవు, అందుకోసం ఇక ఇక్కడ వస్తే పడతాయేమో అన్నట్లయితే తీసుకొని అయితే వచ్చినా నేను. भाई ऑनलाइन कर रहे
वही वही करता, ऑनलाइन करता है, क्या करता है
उन्होंने करते, आपके नंबर पे नहीं डाले, आपको नहीं डाले।
वही डालेना।
అయితే కొంచెం టాప్ మీద వేసుకొని అయితే వచ్చినాను.
ఇప్పటిదాకా పైసల కోసమే వెయిట్ చేయించిండు అబ్బా. మ్యాక్సిమం ఒక 10-15 నిమిషాలు వెయిట్ చేయించిండు. ఆడేందంటే అక్కడికి వెళ్ళి వేసి పంపించిండు. ఆడికి పోయిన తర్వాత డబ్బులు వేస్తా అని చెప్పిండు. ఇక్కడ వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు కస్టమర్. వాళ్ళ మనిషి ఎవడున్నాడో, ఓనర్ ఉన్నాడో ఎవడున్నాడో, ఇటువంటి కథలు చేస్తారు. ఇక్కడ వచ్చిన తర్వాత వాని ఫోన్ చేస్తే వాడైతే వాని ఫోన్ నుండి ఎత్తట్లేదు. నా ఫోన్ నుండి ఒకసారి ఎత్తిండు, రెండోసారి అస్సలు ఎత్తలేడు. ఇక కస్టమర్లు ఏంటంటే ఏదో ఆటో డ్రైవర్కు పుణ్యానికి ఇచ్చినట్ల ఫీలింగ్లో పోతారు. అమ్మ కష్టం ఎంత అవుతుందో మాకు తెలుస్తుంది. అది ఒక డ్రాప్ తీసుకుని నేను బోయినపల్లి డ్రాప్ కూడా క్యాన్సల్ అయిపోయాను. కస్టమర్ చూసి అంతసేపు ఏడ వెయిట్ చేస్తాడు, చూసి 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 క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇటువంటి కస్టమర్లు ఉంటారు అబ్బా. వాడు ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, నేను ఫోన్ చేస్తే ఒకసారి ఎత్తిండు, ఏదో వేరే నెంబర్ కదా అన్నట్లు. మళ్ళీ రెండోసారి చేయంగా ఇక ఎత్తట్లేదు, ఇక బిజీ టౌన్లో వేసి పడేసిండు. లాస్ట్కి వస్తే మళ్ళీ వీడే ఇచ్చిండు, ఆపుకొని ఆపుకొని నేను ఇస్తారా బాబా అని ఇచ్చేసిండు. ఇక అదే మునిపేస్తే అయిపోయిండే. ఇట్లా చాలా ఇబ్బంది పెడతారు. సో ఫైనలీ మన రెండో డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ ఒక గంట సేపు వెయిట్ చేసిన తర్వాత ఈ డ్రాప్ అయితే పడింది మనకు మణికొండ నుండి గచ్చిబౌలి. ఈ డ్రాప్ అయితే తీసుకొని వచ్చి నేను వదిలేసిన. డ్రాపులు చాలా ఘోరంగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. తక్కువ ఉంటే తక్కువ కూడా అమౌంట్ వస్తుంది. దానివల్ల చాలా డ్రాపులు అయితే ఎత్తలేదు నేను. ఆ డ్రాపులు పడ్డాయి కానీ 15 కిలోమీటర్లకు 170 అట్లా ఇస్తే మనం ఎత్తాం. అది చాలా తక్కువ అమౌంట్ ఇస్తుండే. అండ్ ఈ డ్రాప్కి ఏంటంటే 7 కిలోమీటర్లకు మనకు 120 రూపీస్ అయితే యాడ్ అయింది. ఈ డ్రాప్ అయితే తెచ్చినా నేను గచ్చిబౌలి. ఇది మన రెండో డ్రాప్. ఫస్ట్ డ్రాప్ అయితే 500 అది. ఆన్లైన్లో ఏంటంటే 370 రూపీస్ యాడ్ అయింది. ఒక 130 రూపీస్ అయితే ఎక్స్ట్రా ఇచ్చిండు. మొత్తం 500 డ్రాప్ ఉండేది. అదే 500 ఇది ఒక 100 రూపాయలు అంటే 600 అయింది. 12:30 అవుతుంది టైం. చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడిది పడుతుందో. డ్రాపులు అయితే చాలా డ్రాపులు ఉన్నాయి కానీ అమౌంట్ ఇవ్వట్లేదు, చాలా తక్కువ ఇస్తుండే అమౌంట్, చాలా ఘోరంగా. అదే మీకు పని కాలేదు కదా, నేను క్యాన్సిల్ చేసిన అనుకోండి, ఇంకా వేరే వేరే డ్రైవర్ వస్తాడు, మళ్ళీ కాల్ చేస్తాడు, మీరు క్యాన్సిల్ చేయండి. హలో,
మళ్ళీ 10 ఉన్నాను, మళ్ళీ మీద వద్దు కానీ ఫోన్ చేస్తాను ఆగండి అంటున్నాను.
అరే నేను అప్పటిదాకా వెయిట్ చేయాలి నా అమ్మ, క్యాన్సిల్ చేసుకో.
క్యాన్సిల్ చేసుకోవడానికి మా అమ్మాయి హాస్పిటల్లో ఉంది, నాకు రాదు.
ఇప్పుడు ఫోన్లు వస్తూనే ఉంటాయి, లేపుతూనే ఉండు నువ్వు. డ్రాప్ వేసింది, క్యాన్సిల్ చేసుకునేకే రావట్లేదు కస్టమర్కి. ఇప్పుడు నేను క్యాన్సిల్ చేస్తే వేరే డ్రైవర్కి పోతుంది అది, ఆయన వచ్చి ఫోన్ చేస్తారు మళ్ళీ. క్యాన్సిల్ చేసుకో అంటే అర్థం చేసుకోవట్లేదు. బుక్ చేయనీకే రాదు, క్యాన్సిల్ చేయనీకే రాదు అంటే ఎట్లా? ఇప్పుడు నేను ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి వచ్చిన, చిన్న డ్రాప్ ఉండేది. ఇక్కడ వచ్చిన తర్వాత నేను వేరే పని మీద ఉన్నా, తర్వాత వస్తా అంటుంది. క్యాన్సిల్ చేసుకో అమ్మా అంటే క్యాన్సిల్ నాకు చేయనీకే రాదు అంటుంది. ఇప్పుడు నేను క్యాన్సిల్ చేసిన వేరే డ్రైవర్కి పోతుంది, మళ్ళీ ఆడ ఏడికెళ్ళి వస్తాడో పాపం. కనీసం నేను అమ్మ కస్టమర్లు చాలా ఘోరంగా తయారైపోయింది. నేను వచ్చిన హాఫ్ కిలోమీటర్కి వెళ్ళి ఇప్పుడు వేరే డ్రైవర్కి పోతే వేరే డ్రైవర్ వస్తాడు. ఇక ప్రతి ఒక్కరికి క్యాన్సిల్ చేసుకుంటా పోతే ఆడ ఆటోలు లైన్లో కడతాయి. ఇక ఏముంది సామాన్, ఏముంది? మంచం ఉందా? ఏ మంచం?
ఇది నవార్ మంచం. ఇనప మంచం పైన వేసుకోవటమే చూపిస్తారు, ఏం కాదు. అది నవార్తో ఉంటుంది.
పైసలు లేకండి, ఆగండి చూద్దాం ముందు.
పైసలు కాదులే, నీకు కాదులే పైసలు. మరి హోటల్లో ఇది మీకు దిగుతారా ఆటో? దిగిందా ఆటో హోటల్లో?
ఫోటోలో ఇది కూడా చూపిస్తుంది, అది కూడా చూపిస్తుంది. మినీ చూపిస్తే అది బుక్ చేయొద్దు.
మరి ఆటో ఇది చూపిస్తుంది ఆటో, పెద్ద ఆటో
ఇదే ఆటో ప్యాసింజర్ ఆటో.
గిఫ్ట్
అది పలంగి ఉంటే క్యాన్సిల్ చేసుకోండి, రాదు పైన.
బలంగా లేదు, జస్ట్ సింపుల్ మంచం అంతే. ఇప్పుడు మన ఇంట్లో ఉంటుంది నవారు మంచం ఉంది కదా, ఎంత 30 కేజీలు 30 కేజీలుగా ఉండదు అది.
వద్దన్నా టాప్ మీద వద్దు, వేరే బుక్ చేసుకోండి. టాప్ మీద వద్దు, వేరే బుక్ చేసుకోండి. 30-40 కేజీ టాప్ మీద వేస్తే ఉంటుందా అన్న ఇది వెయిట్? క్యాన్సిల్ చేసుకోండి, వేరే బుక్ చేసుకోండి. ఆ ట్రాలీ బుక్ చేసుకోండి.
సరే.
సరే వెళ్ళు.
వేరే బుక్ చేసుకోండి, అది క్యాన్సిల్ చేసుకోండి అన్న, క్యాన్సిల్ చేయండి.
సరే వెళ్ళు. నువ్వే చేసి క్యాన్సల్.
మాది అది పైన వేసే సామాన్ ఉంటే ఎట్లా బుక్ చేస్తారన్న మీరు?
ఏందన్నా వెళ్తున్నా? అయ్యా అది 100 కేజీలు చూసుకో నువ్వే కనబడితే.
వద్దు, 30 40 కేజీలు
మంచం వైర మంచానికి ఏమైంది? 34 కేజీలు ఉంటుంది అన్న.
వద్దన్నా, అది ట్రాలీ బుక్ చేసుకోండి.
సరే.
ఏ పో, ఏదో లోపల ఉన్న సామాన్ అంటే ఏమో. వర్షం స్టార్ట్ అయిందబ్బా, వర్షం స్టార్ట్ అయింది. కోటర్లో పడింది డ్రాప్ నాకు. కోటర్ రోడ్ ఏంటంటే పైన వేసేది సామాన్ అంట, పైన వేసేది ఎవరు వేసుకుంటారు? వర్షం అయితే పడుతుంది, బుకింగ్లు పడట్లేదు. వర్షం స్టార్ట్ అయిందబ్బా వర్షం. ప్రస్తుతం మనం మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నా నేను. ఆ డ్రాప్ ఏంటంటే క్యాన్సిల్ అయితే చేసేసుకున్నా. మనకు పైన వేయాలంటే ఎడికెళ్ళి అవుతుందన్నా. ఈ వర్షం కూడా వస్తుంది, ఎండ కూడా కొడుతుంది. నాకు तो भी आप आ रहे हैं ना, सामान है?
क्या नहीं, सामान नहीं है, दो लोगों को जाना उधर।
हाँ अच्छा, आओ बोलो फिर।
OTP डालो, OTP 3217।
हाँ बोलो, वही बात ही मारता हूँ OTP।
Book किया था ना?
हाँ
हाँ 3217 है, देखो।
हाँ बोलो जी।
क्या? हाँ श्री राम नहीं किया है, इन्होंने नहीं किया।
उन्होंने किए, आप लोग जो आ रहे हैं ना उनको आओ बोलो, बैठो बोलो।
वो एक मैं हूँ, एक आगे से बैठेगा उधर से रास्ते से।
अच्छा ऐसा बोलो फिर।
हाँ 3217 हो गया ना?
क्या बोले बोलो? चलो बैठो। अपने इधर से जाने का है ना अभी,
इधर से चलो, इधर से भी चलो, पीछे से।
ऐसा घुमा के लेके गए तो पैसे बढ़ते हो।
हेलो।
స్టింగ్ అయితే తాగుతున్నావు కదా. ఏంటంటే ఎండ మస్తు దబాయించి కొడుతుంది, ఎండకాలం లెక్క కొడుతుంది వర్షాకాలం మొత్తం. వానలు పడట్లేదు కానీ ఎండ అయితే చాలా ఘోరంగా ఉబ్బరిస్తుంది చాలా. ప్రస్తుతం మనం దర్గా సిగ్నల్ కాడ ఉన్నా నేను. మన ఇక్కడ మైఫిల్ హోటల్ ఉంటుంది కదా, అక్కడ అన్నా. ఎండ చాలా ఘోరంగా కొడుతుంది అండ్ అలాగే ఉబ్బరుస్తుంది కూడా చాలా.
వర్షాకాలంలో ఎండ కొడుతుంది. కొంచెం సేపు పడ్డది వర్షం, ఒక 5-10 నిమిషాలు అట్లా. దాని తర్వాత మళ్ళీ ఎండనే కొడుతుంది. ఫైనల్లీ గాయస్ ఈరోజు అర్నింగ్ ఎంత అయిందో చూసుకోవచ్చు మనం. ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూపిస్తాను, చూసుకోండి స్క్రీన్ రికార్డింగ్ చేసి. ఇప్పుడు టైం వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం అయితే చూపిస్తాను. టైం చూసుకోవచ్చు. టైం కనబడుతుంది కదా, 11:43 నిమిషాలు అవుతుంది. ఇక్కడ చూసుకోండి క్లియర్గా. మీకు స్క్రీన్ రికార్డింగ్ అయితే పెడతా నేను. ర్యాపిడోలో అయితే చూసుకోవచ్చు 2413 2413 రూపాయలు అయితే ర్యాపిడోలో చేసిన నేను. అండ్ ఓలాలో చూద్దాం. ఓలాలో ఏంటంటే ఒక 3 డ్రాప్లు ఏమో కొట్టిన. ఓలాలో చూసుకోవచ్చు, 3 డ్రాప్లు అయితే కొట్టిన. ఒకటి 369, అది ఫస్ట్ డ్రాపు. అండ్ 132 ఒకటి, అండ్ 158 ఇది 3 డ్రాప్లు. టోటల్ అయితే చేసుకోండి, టోటల్ అయితే చేయలేదు నేను. అండ్ ఈరోజు వీడియో ఇది. ఇంత అయితే మన అర్నింగ్ అయితే అయింది. క్లోజింగ్ టైం వచ్చేసి 11:50 నిమిషాలు అనుకోండి. ఈ టైం కల్లా అయితే క్లోజ్ చేస్తున్నాను నేను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది అయితే చూస్తుండ్రు వీడియో ఏమని అయితే చాలామంది అడిగిండ్రు నాకు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి అబ్బా. లైక్ చేస్తే నేను ఇంకా తీయాలనే హోప్ అయితే ఉంటుంది. అండ్ మనం ఇది వీడియో వేయాలంటే ఉత్తగానే అయితే కాదు, నాకు మ్యాక్సిమం ఒక గంట సేపు అయితే కష్టపడాలి. ఇప్పుడు 12 అవుతుంది కదా, నేను ఇంటికి వెళ్ళే వరకు 12 అంటే 12:30 1 అవుతుంది. ఈ వీడియో వెనకాల ఒక గంట సేపు అయితే ఒక గంట సేపు అయితే టైం వేస్ట్ అవుతుంది నాకు. దాని తర్వాత ఈ వీడియో రెడీ అయ్యి మీ ముంగల్కి వస్తుంది. ఒక గంట సేపు కష్టపడితే చాలా కష్టపడాల్సి వస్తుంది వీడియో తీయాలంటే. అండ్ డైలీ కంటిన్యూగా చేయాలంటే మనం మీరు లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయొచ్చు. వీడియోకి అయితే ఒక 100 లైకులు వస్తాయని అనుకుంటున్నా. 100 లైకులు వస్తే నేను నెక్స్ట్ వీడియో అయితే ట్రై చేస్తాను తొందరగా. ప్రతి వీడియోకి ఒక 100 లైక్స్ అయితే చేయడానికి అయితే ట్రై చేయండి. And thank you so much. Next వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much. పొద్దున్నుండి అయితే చాలా కష్టపడ్డా. నార్మల్లీ లైట్ తీసుకుంటే అయితే కాదు, ఎంతసేపు కష్టపడ్డానో అది చూడండి మీరు. పొద్దు ఏ టైంకి వెళ్ళినా నేను, ఏ టైం నుండి ఏ టైం వరకు అయిందైతే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎన్ని గంటలు కష్టపడ్డా అనేది అయితే. ఏదో లాస్ట్కి వచ్చి చూసి ఏదోదో కామెంట్లు అయితే పెట్టకండి.